అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టటము, దేవుడికి పూలు పెట్టి పూజ చేయటము, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చేసేవి. అయితే పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఏదో పూజ చేశాం కదా అని కాకుండా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయము. పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనటంలో ఎలాంటి సందేహము లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవు. కొన్ని రకాల పూలతో అసలు పూజ చేయకూడదు. భగవంతుని ఆరాధించేటప్పుడు పూలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా మనము అనేక రకాల పూలను పెడుతూ ఉంటాము. అలాగే స్వామివారి పాదాల దగ్గర ఉన్న పూలను తీసుకొని కళ్ళకద్దుకొని ఆ పూలను ప్రత్యేకంగా చూస్తాము. అయితే మనం పూజ చేసే పూలలో కొన్ని పూలు పూజకు అసలు పనికిరావు. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదో, ఏ పూలతో గనక పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనే విషయాలను గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. మనము పూజ చేసేటప్పుడు మొగలి పువ్వుతో అసలు పూజ చేయకూడదు. మొగలి పువ్వుతో గనక పూజ చేసినట్లయితే ఎలాంటి మంచి ఫలితాలు రావు. మొగలి పువ్వుల వాసనకు పాములు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ మొగలి పువ్వును పూజకు వాడకూడదు. ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉంది. అలాగే బంతి పూలను పూజలో అసలు వాడకూడదు. దీనికి కారణం ఏంటంటే క్రిమికీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందువల్లనే ఈ పూలను పూజకు వాడినట్లయితే పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పూలను పూజకు వాడరు. అలాగే ఎలాంటి వాసన లేని పూలను, ఘాటైన వాసన ఉన్న పూలను కూడా దేవుడికి అసలు పెట్టకూడదు. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు కూడా పూజ చేసేటప్పుడు అసలు వాడకూడదు. పురుగు పట్టిన పూలు, పూర్తిగా వికసించకుండా మొగ్గలుగా ఉన్న పూలు దేవుడి పూజకు పనికిరావు. పూజ చేసేటప్పుడు నేలపై పడిన పువ్వులను, వాసన చూసిన పువ్వులను పూజకు వాడకూడదు. సాయంత్ర సమయంలో పూల మొక్కల నుంచి పూలు కోయటం మానుకోవాలి. ఆ సమయంలో మొక్కలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. మనము పూజ చేసేటప్పుడు మనము పూజ చేసేటప్పుడు కడిగిన పూలను దేవుడి పూజలో వాడకూడదు. పారిజాత పూలు తప్ప మరి ఇతర ఏ పూలు కూడా కింద పడినట్లయితే పూజకు పనికిరావు. అమ్మవారి పూజ చేసేటప్పుడు జిల్లేడు పువ్వులను, పారిజాత పువ్వులను వాడకూడదు. వినాయకుడి పూజ చేసేటప్పుడు తులసీ దళాలను ఉపయోగించకూడదు. స్నానం చేయకుండా చెట్టు నుంచి పూలు కోయకూడదు. పూజకు చేయటానికి పూజ చేయటానికి పూలు కోసేటప్పుడు పాదరక్షలు ధరించకూడదు. పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపైన నీళ్లు చల్లి కడగకూడదు. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితిలో కూడా సమర్పించకూడదు.
చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతుంటే ఆదివారం రోజు సూర్యభగవానుడికి ఎర్రమందార పువ్వులతో పూజించాలి. అలా చేస్తే ఆటంకాలు తొలగిపోయి చేసే పనిలో విజయం లభించటం జరుగుతుంది. దేవతలకు తామర పువ్వులు, చంపా పువ్వులు తప్ప ఏ ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివపూజలో శివుడికి తెల్ల పువ్వులు, బిల్వపత్రము, శంకుపూలతో గనక పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు బిల్వ ఆకులు లేకపోయినట్లయితే ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ ఆకును మూడు రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించుకోవచ్చని గుర్తుంచుకోవాలి. అలాగే బిల్వ ఆకులను ఎప్పుడంటే అప్పుడు కొయ్యకూడదు. నూట ఎనిమిది మందార పువ్వులతో అమ్మవారిని పూజించినట్లయితే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. ఎర్ర మందారము, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్తు, గన్నేరు పూలు, గరికతో గనక వినాయకుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ చాలా తొందరగా నెరవేరుతాయి. వినాయకుడిని ఈ పూలతో పూజించినట్లయితే కష్టాలన్నీ తీరుతాయి. తులసిని తప్ప మిగిలిన అన్ని పూలు వినాయకుడి పూజకు ఉపయోగించవచ్చు. హనుమంతునికి మల్లెపూలంటే చాలా ఇష్టము. అందువలన ఆంజనేయ స్వామి పూజ చేసేటప్పుడు మల్లెపూల నూనెను సమర్పించటం జరుగుతుంది. ప్రతి శనివారము హనుమంతునికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక గనక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్రమందారం పూలను ఇంటి ఆవరణలో పెంచుకున్నట్లయితే వాస్తుదోషాలు ఏమన్నా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. పూలు కోసేటప్పుడు ఎడమ చేతిని ఉపయోగించి పువ్వులు కొయ్యకూడదు. వేరొకరి కోపానికి గురి చేసి తెచ్చిన పువ్వులు భగవంతుని పూజలో ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను పూజకు వాడకూడదు. ఒక మొక్క నుంచి పువ్వును కోసినప్పుడు ఆ మొక్కకు మనము కృతజ్ఞత తెలుపుకోవాలి. కృష్ణుడిని పూజించేటప్పుడు పారిజాత పువ్వులు ఉపయోగిస్తే చాలా మంచిది. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపద పెరగాలంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా పదకొండు శుక్రవారాలు ఎర్ర గులాబీ పూలను సమర్పించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలను లేదా బిల్వ ఆకులను అసలు సమర్పించకూడదు. సూర్యభగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదించటం జరుగుతుంది. ఈశ్వరుడికి రుద్రాక్ష పువ్వును సమర్పించినట్లయితే ఎన్ని కష్టాలు ఉన్నా తప్పకుండా తీరిపోతాయి. పొద్దుతిరుగుడు పూలతో దేవుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
చదువుల దేవత అయిన సరస్వతీదేవిని పూజించేటప్పుడు ఖచ్చితంగా మోదుగ పూలు ఉండేలా చూసుకోవాలి. ఈ మోదుగ పూలు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. మోదుగ పూలతో పూజ చేస్తే మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు శుక్రవారం రోజున తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించి పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన ఇల్లెప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో విలసిల్లుతుంది. సువాసన వెదజల్లే పారిజాత పూలు, సంపెంగ పూలు అంటే శ్రీ మహావిష్ణువుకు మహా ఇష్టము. ఈ పూలతో విష్ణువును పూజిస్తే ఆయన మనసు మంచులా కరిగి సిరి సంపదలను ప్రసాదిస్తారు. శంకు పువ్వులతో శనిదేవుని పూజించినట్లయితే గ్రహదోషాలు తొలగిపోతాయి. నూట ఎనిమిది ఎర్రమందార పూలతో మాలగట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరిస్తే కోరిన కోరికలు తీరిపోతాయి. కాళీమాతకు ముదురు ఎరుపు రంగు గులాబీ పువ్వులను కూడా సమర్పిస్తే చాలా మంచిది. మనం పూజలో ఉపయోగించే పువ్వులకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఈ నియమాలన్నీ పాటించాలి. ఈ నియమాలన్నీ పాటించి దేవుని పూజను చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.